Good morning. Hello, how are you? దేవుని యొక్క సన్నిధిని ఆసక్తితో అనుభవిస్తున్న ప్రియులకు శుభము కలుగునుగాక. ద్వితీయోపదేశకాండం ఒక శ్రేష్టమైన వాగ్దానాల గని. ఎందుకంటే మోషే ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజలతో ఆనుకుని నడుస్తూ ఉండేవాడు. ఎన్నో అనుభవాలు కలిగిన దేవుని దాసుడు. దేవుడు అతనికి తోడయుండి, ఆ మోషేకు తోడైన దేవుడు ఈరోజు ఈ కృపా వాగ్దానం వినుచున్న మీకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయము 6వ వచనంలో చెప్తుంది, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుడి, భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే. ఆమేన్. నీతో వచ్చేవాడు ఈ లోక సంబంధమైన అధికారులు కాదు, ఈ లోక సంబంధమైన వ్యక్తులు శక్తులు కాదు. నీతో వచ్చేవాడు ఎవరో తెలుసా? నీ త్రోవలో తోడయ్యుండు వారు ఎవరు అనుకుంటున్నావు తెలుసా? నీవు ఆరాధిస్తున్న దేవుడు సృష్టికర్త కాబట్టి ఆయన నీతో వస్తాడు. ఈరోజు ఎందరికో సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు, కానీ వారిని వారు కాపాడలేకపోతున్నారు. ఒక రాజీవ్ గాంధీకి విస్తారమైన సెక్యూరిటీ గార్డ్స్ ఉండేవారు, కానీ ఆయన మరణం తప్పించలేకపోయారు. కానీ దేవుడైన యెహోవా ఈ ఉదయకాలం ఆయన నాతో వస్తున్నాడని నీ భారం అంతా ఆయన మీద మోపితే, నువ్వు వెళ్తున్న ప్రతి పని ఈ ఉదయకాలం ఏ పని అయితే తలపెట్టి ఆయన మీద ఆనుకుని ఆయన వైపు చూస్తూ నడుస్తున్నావో, నిన్ను సిగ్గుపడకుండగా నీ ఎదుటన్న శత్రువుల ఎదుట నిన్ను దేవుడు తల ఎత్తుకుని వారుగా చేసి, నీ ఆలోచన సిద్ధింపజేసి, దేవుడు వీరికి తోడయ్యున్నాడు అని చెప్పే కుటుంబంగా నీ కుటుంబాన్ని చేసి, నీ కుటుంబాన్ని కొండ మీదన్న పట్టణం అందరికి ఎలాగైతే కనపడద్దో ఒక సాక్షిగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. నమ్ముచున్నావా? వాగ్దానాన్ని వింటూ విశ్వసిస్తూ నమ్ముతూ ఆ ప్రకారంగా దేవుడు జరిగిస్తున్నాడని మనసారా ఆయన వైపు చూస్తే నీ మనస్సులో ఉన్న ప్రతి తలంపులను దేవుడు భరోసా ఇచ్చి బలపరిచి నిన్ను ఒక ఉన్నత స్థితిలో నిలవబెట్టగల సర్వశక్తిమంతుడు. ఎందుకు అంటే దేవుడు మోషేకు తోడై ఉన్నాడు, యెహోషువకు తోడై ఉన్నాడు. వారు ప్రవక్తలు, దేవుడి ఏర్పాటు సాధనాలు. కానీ సామాన్యమైన ప్రజలైనా మనకు తోడైలేడా? కారణం, సామాన్యులైన వ్యక్తులు, హన్నా దేవుని మందిరంలో ఉంటే దేవుడు తోడై ఉన్నాడు. సామాన్యమైన వ్యక్తులు యేసయ్యని వెంబడిస్తే వారికి దేవుడు తోడై ఉన్నాడు. ఈరోజు నువ్వు సామంతుడివా సామాన్యుడివా? నీ కార్యాలు సఫలం కాకపోతే నిబ్బరం కలిగి ప్రార్థనాపూర్వకముగా ఆయన వైపు చూడు. కోర్టు సమస్య, లోకంలో నువ్వెన్నడూ ఊహించలేని విరుద్ధమైన సమస్యలు నీ మీదకి వస్తున్నాయా? నువ్వు సువార్త ప్రకటిస్తున్న అడ్డుకుంటున్నారా? కానీ ప్రభు నాకు తోడుగా వస్తున్నాడు, నా ముందు ఆయన నడుస్తున్నాడు నువ్వు నమ్మితే అపోస్తులైన పౌలు గారికి తోడయుండి నీవు నిలువుము, ఇదిగో నిన్ను నేను వాడుకుంటున్నానని చెప్పినట్లుగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. నీ కుటుంబ వ్యవస్థలో, నీ సేవా వ్యవస్థలో, లేదా నీ ఆర్థిక పరిస్థితుల్లో నీకు ఎదురవుతున్న అవమానాల మధ్య నుంచి తొలగించడానికి ఆయన నీకు తోడుగా వచ్చి ఆయన నిన్ను విడిపించుటకు నేనున్నాను, నిబ్బరము కలిగి ఉండు, అధైర్యపడకు, కుడికి కానీ ఎడమకు కానీ తొట్టికెళ్ళకుండా కృప కలిగిన దేవుని సన్నిధిలో ఈ కృపావాగ్దానం వింటూ మోకరించి చేతులెత్తి ఈ దినము ఎన్నడూ ఎప్పుడూ చూడలేని గొప్ప సంతోషముతో తిరిగి నీ గృహానికి వచ్చేదవుగాక. నీ ఆలోచనలు సఫలము చేయబడునుగాక. మరిన్ని దీవెన వచనాలు పలుకుతూ నిబ్బరము నిట్టూర్పులు విడుస్తున్న నిన్ను నిబ్బరము కలిగిన వారిగా దేవుడు చేసి నిన్ను గగన స్థలాల్లో సాక్షిగా నిలిపి గొప్పవారినిగా చేసి గొప్ప సాక్షిగా ప్రభు నిలిపి నడిపించునుగాక. అట్టి కృప నీకును నీ కుటుంబమునకు యేసునామములో అనుగ్రహించునుగాక. ఆమేన్.